మెదక్ జిల్లా కేంద్రం మత్స్య పారిశ్రామిక కార్యాలయం చేపల చెరువులో అక్కడే పనిచేస్తున్న ఉద్యోగి చేపల చెరువులో పడి శవమై తేలిన సంఘటన మెదక్ జిల్లా కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు చోటు చేసుకుందని సిఐ దిలీప్ కుమార్ తెలిపారు. పట్టణ సిఐ దిలీప్ కుమార్ కథనం ప్రకారం వివరాలు ఉన్నాయి. ఆప్తగరి వీరమణి భర్త ఆంజనేయులు 57 మత్స్యశాఖలో మత్స్యకారుడిగా పనిచేస్తున్నారన్నారు. ఈ నెల 10న విధులకు వెళ్లి సాయంత్రం 5 గంటలకు తిరిగి వచ్చేవాడని రాలేదని తెలిపారు. ఈ నెల 11న ఉదయం 7 గంటల సమయంలో భర్త కార్యాలయానికి రాలేదని చెప్పారు. అదే కార్యాలయంలో పనిచేస్తున్న నరేష్ కుమార్, సంతోష్ కార్యాలయం వచ్చి పరిసర ప్రాంతాల్లో వెతకగా చేపల పెంపకం చెరువులో శవమై తేలాడని తెలిపారు. తన భర్త నరాల బలహీనత ఉండడం వల్ల అక్కడే పడి చనిపోయి ఉండొచ్చునని ఆప్తగరి వీరమణి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. వీరమణి ఫిర్యాదు మేరకు మెదక్ పట్టణ సిఐ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం మెదక్ జిల్లా ఆసుపత్రికి తరలించారు.